ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియమైన ఆత్మీయులందరికీ వందనాలు. బాగున్నారా? మరి ఈ బ్రదర్ D SHALOM అనే అఫీషియల్ ఛానల్లో పెడుతున్న ప్రతి సాక్ష్యాన్ని మీరు వింటున్నారు, ఎంతో సంతోషిస్తున్నాం. మరి మీరు ఎలా బలపడుతున్నారు అనేది మాకు తెలియచేయండి. అలాగే మరి అనేక మందికి మరి పెడుతున్న సాక్ష్యాలు దీవెనకరంగా ఉండాలంటే మరి మీరు చూసి వెళ్ళిపోవడం కాదు, కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అనేక మందికి మన ఛానల్ కోసం పరిచయం చేయండి. మీరు చూస్తున్న వీడియోని పాట అయినా సాక్ష్యమైనా అనేక మందికి తెలియజేస్తారని, మరి అనేక మందికి ఈ సువార్తను మరి చేరేలాగా మీ వంతు సహకరిస్తారని ప్రభుపేట మనం చేస్తున్నాను. May God bless you all.
తాయితులు కడతామంటే అట్టా ఇట్టా కాదు. నా సర్వీసులో నేను ఒక 70,000 మందికి తాయిత్తులు కట్టాను. 70,000 మందికి తాయిత్తులు కట్టినటువంటి ఈ తాంత్రికమైన మాంత్రికుడు ఇయ్యాల ఇదిగో ఈ గ్రంథాన్ని చేత్తో పట్టుకొని తిరుగుతున్నాడు. వచ్చాం తాయిత్తులు. తాయిత్తులు ఎంతమందికి తెలుసు? పలకరాని కూడా నాకు తెలుసు. ఇట్లాంటి సభలు వందలు చేశాం. ఎందుకు తెలుసా? చెబితే ఏమంటాడో, చెప్పకపోతే ఏమంటాడని కొంతమంది భయం అన్నమాట. తాయిత్తు అంటే ఇప్పుడు చెప్తున్నా నేను, ఇదిగో ఎంత జలాంశలేరు గొట్టం ఉంటుంది, పగలగొట్టు చూసావనుకో దాంట్లో ఇంత రేకు ఉంటుంది. ఆ రేకుని మన హిందూ సహోదరులు ఏమంటారంటే రక్షరేఖ అంటారు. దాని మీద కొన్ని అక్షరాలు ఉంటాయి, వాటిని బీజాక్షరాలు అంటారు. అది హిందూ సిద్ధాంతం. మా సిద్ధాంతం ప్రకారం ఒక రక్షరేఖలో, ఒక రాగి రేకులో 1 నుంచి 200 దెయ్యాలని ఆ తాయిత్తులో ఉంచేవాళ్ళం. దెయ్యాల నుంచేదేంది పాస్టర్ గారు? నీ దగ్గర ఉంది ఒక్క దెయ్యమే, తాయిత్తు కడితే నీ ఏమిటి ఎన్ని వస్తాయి? 200 వస్తాయి. మేము అలా కట్టి ఉంచేవాళ్ళం. చాలా మందికి తెలియదు సత్యం. ఇప్పుడు చెప్తున్నా జాగ్రత్తగానండి. ఒక్క దెయ్యాన్ని బాగొట్టుకోవడానికి ఒక్క తాయిత్తు కట్టించుకుంటే ఎన్ని దెయ్యాలు వస్తాయి? 200 దెయ్యాలు వస్తాయి. ఒక భూత వైద్యుడిగా నేను చెప్తున్నాను. అయితే కట్టించుకొని వెళ్ళేవాళ్ళు, తెల్లరి బయటకు వచ్చేవాళ్ళు. అయ్యా నువ్వు రాత్రి కట్టిన కానించి నాకు ఒంట్లో బాగోలేదయ్యా, ఒళ్ళంత కొరికినట్టు నవిలినట్టు చలి జ్వరం, కన్ను మూసిన కన్ను తెరవలేదయ్యా. మేము అనేవాళ్ళం, నీకు తగ్గదని మాకు తెలుసక్క, మరి ఎందుకు చెప్పలేదయ్యా? ఇది తాయితో పోయేది కాదు. నల్ల కోడుందా? హల్లెలూయా. నల్ల కోడి కావాలి. ఇప్పటికిప్పటికి ఏడ తేవాలి? మా దగ్గర ఉంది కొనుక్కో, 500. వామ్మో 500, మరి ఇంక తెచ్చుకో, తెచ్చి మాకు అప్పచెప్పనేవాళ్ళం. సరేలయ్యా ఏడ మేము తిప్పల పడలేం కానీ నువ్వే తీసుకోమని 500 ఇచ్చేవాళ్ళు. కోడి నాలుగు ఇచ్చేవాళ్ళం. కోడి నాలుగు ఇచ్చాక బాగు చేయాలిగా, మా కోడిని మాకు ఇచ్చేయి అనేవాళ్ళం. ఇచ్చినంతసేపు పట్టేది కదా మళ్ళీ తీసుకోవటం కూడా. వెంటనే మా కోడి మాకు వచ్చేసేది. వాళ్ళు అనుకునేవాళ్ళు ఆ కోడి కుతిక కోసి ఇక్కడ బ్లడ్ పోతారేమో అనుకునేవాళ్ళు. కోడి కుతిక కోస్తే రెండో వాడికి వాడు అమ్మాలా ఎట్ట కుదిరిద్ది? మేమేం కోసేవాళ్ళం కాదు, దాని ఏకలో ఒక ఏకని గట్టిగా పీకేవాళ్ళం, బ్లడ్ వచ్చేది. ఆ బ్లడ్ తీసి వాళ్ళకి ఎక్కడ పెట్టేవాళ్ళం. తూర్పు తిరిగి దండం పెట్టనేవాళ్ళం. ఎందుకు బాబు అనేవాళ్ళు. నువ్వు పెట్టి బాబు మేము చెప్తాంగా అనేవాళ్ళం. తూర్పు తిరిగి ఇలాగే దండం పెట్టేవాళ్ళు. ఎట్టి పరిస్థితిలో కూడా వెనక్కి తిరిగి చూడకూడదు. 100 ప్రసంగాలు చెప్పు ఎనరు, వెనక్కి తిరిగి చూడకుండా ఉండు ఎల్లు అని చెప్పు, అమ్మో దాన్ని ఎంత బాగా పాటిస్తారు. మనుషులు మారతారు కానీ మనసులు మాత్రం మారవు. హల్లెలూయా. మా తాత ఇంత పొడుగు కర్రిచ్చేవాడు. అరే నీకెందుకురా రెండోసారి దెయ్యం అనకూడదు, మూడే మూడు బాధలు జీవితంలో గుర్తుండేటాడు దాన్ని అనేవాడు. ఇక్కడ పట్టించి పీకేవాడిని ఇంత పొడుగు కర్రతోటి, మూడే మూడు దెబ్బలు పెళ్ళమని పీకి నాలుగో దెబ్బ కర్రెత్తి అడిగేవాడిని, ఉందా దెయ్యం అని. ఏమనేవాళ్ళు తెలుసాడు? లేదయ్యా బాయిందయ్యా అనేవాడు. ఉందంటే ఎన్నోది పడుతుంది? నాలుగోది పడుతుంది. హల్లెలూయా. తెచ్చుకున్న 500 పోయే, కొనుక్కున్న కోడి తినటానికి లేకపోయే. మళ్ళీ ఎన్ని దెబ్బలు? 3 దెబ్బలు, వారం బట్టి తగ్గటానికి. వాళ్ళు అనేవాళ్ళు, అయ్యో మా ఆయన కూడా కొట్టలేదు అయ్యా, నన్ను ఇంత లావును కొట్టావు కదయ్యా నువ్వు అనేవాళ్ళు. అలా ఆయన కూడా కొట్టలేదంట. అలా ఆయన వచ్చి అనేవాడు, మా ఆవిడ నువ్వు కొడుతుంటే ఎంత సంతోషంగా ఉందని ఈయన అనేవాడు. సంతోషం ఎందుకు వస్తుందయ్యా నీకంటే, నువ్వు ఇట్ట తంతమని తెలిస్తే స్వామి 200 ఇచ్చి మా ఆవిడని 4 దెబ్బలు అదనంగా వేయించే పని. ఎందుకంటే ఇంట్లో నన్ను మాట ఎత్తనీయదు కచ్చా. మేము అనుకునేవాళ్ళం, ఏం తాత మగోళ్ళు ఆడవాళ్ళ మీద, ఆడవాళ్ళు మగవాళ్ళ మీద చెప్తాడు. మా తాత అనేవాడు, నీకు పెళ్ళైతే అర్థమైద్దిరా ఎదవ అనేవాడు. నిజమే, ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకనేది. ఏసు రక్తమే. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తన్నులు తిన్నాం. బయటికి వెళ్ళి ఆ పక్కింటి వాళ్ళు అడిగేవాళ్ళు, ఏమే మన తన్నుల స్వామి దగ్గరికి పోయి వచ్చావుగా, ఏం చెప్పారు, ఎట్టుంది నీకంటే? అబ్బా ఎల్లు వచ్చిన కాడి నుంచి ఆయన ఏమంటా జరిసిండో కానీ నాకు ఉన్నదంతా పోయింది, ఒంట్లో హాయిగా ఉందని చెప్పేది. ఏమో సాక్ష్యాలు మీకే కాదు వాళ్ళకు కూడా వచ్చి చెప్పటం. ఆ మాట ఆమె అనేది నేను కూడా పోయేస్తా వచ్చే వారం, ఏం చేస్తానికి వచ్చి. అరే ఆ మాటలిని ఈ మాటలిని లాస్ట్కి మా దగ్గరికి వందల మంది తన్నులు తినటానికి వచ్చి లైన్లో కూర్చునేవాళ్ళు. అయ్యా మేము కడప నుంచి వచ్చాం, కర్నూలు నుంచి వచ్చాం, ఆడ నుంచి వచ్చాం, ఏడు నుంచి వచ్చాం, ఏం చెయ్యాలని పెందరగాడు పంపించయ్యానండి, తన్ని పంపించమని కూర్చునేవాళ్ళు క్యూలో. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధంగా తయారయ్యేవాళ్ళు. కాబట్టి ఇవాళ సాక్ష్యం చెప్తుంటే వింటున్నారండి యూట్యూబ్లో. ఎప్పుడు అప్పుడు తన్నులు తిన్నోళ్ళు, వామ్మో ఈ పాస్టర్ చూడు ఎంత మాయ చేసి మనల్ని అందరిని బాది ఇప్పుడు అంతా ఒట్టిదే నేను రెండు మొక్కల్లో నేలకి తిప్పుతున్నాడే, ఎతకవే వాడి నెంబరు, వాడు పని చెబుదామని ఇప్పుడు కూడా ఫోన్ చేస్తారు నాకు. ఎరా నువ్వు ఆ రోజు మమ్మల్ని దన్నలన్నా నన్ను ఎంతలో తనుదాన్ని తెలుసా, నీకు గుర్తుందారా? ఇప్పుడు ఏం చేయమంటావు? కచ్చి పడుతుంది నీ సాక్ష్యం ఏంటంటే నువ్వు కర్ర తీసుకొని రా ఇప్పుడు నన్ను కానీ ఏసు రక్తమే. కానీ వాళ్ళు ఏమంటారో తెలుసా? ఇలాంటి వాడిని నిన్ను మార్చిన ఆ దేవుడు ఎంత గొప్పవాడో. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డల, రెండో రకమైన తాయెత్తు ఉండేది. ఏంటి తాయెత్తు అంటే జాగ్రత్తగా వినండి. పచ్చి పంది పెంటని తెచ్చి ఎండబెట్టి పొడి చేసి కాల్చి దీంట్లో పడేసేవాళ్ళు. వాళ్ళు శుభ్రంగా దాన్ని తీసుకొని ఇలా ఇలా అత్తుకొని ఎడగట్టుకునేవాళ్ళు. మా తాత ఆ బూడిద ఆడ పోసేవాడు, పంది పెంట బూడిద. మేము క్షుద్ర పూజల వాళ్ళంగా, మామూలు పూజల వాళ్ళం కాదు మేము. ఆ బూడిద పంది పెంట బూడిద ఆడ పోతే మా దగ్గరకు వచ్చి చాలా మందికి అది పంది పెంట బూడిద అని తెలియక ఆ పరం తీసి నారు తెరిచి ఆ నోట్లో వేసుకునేవాడు. నేను ఏ తింటున్నారు తాత అంటే మా తాత వాళ్ళు ఏం చేస్తే మనకెందుకురా, నోరు మూసుకోరా, నిజం తెలిస్తే చంపుతారు అనేవాడు. మెలకొండ గుండె తినేవాళ్ళు మెలకొండ తినేవాళ్ళు రెండు గుక్కలేసి ఎంత బాగుందో అంత బాగుండదు. ఎల్లు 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 మాంత్రికుడి దగ్గరకు పో, నీకు పెడతాడు గబా నోట్లు వేసుకో. వాడేం పెడతాడో వాడికే తెలీదు, వాడికే తెలీదు. పెద్ద సైకోగోడి భూత వైద్యులు. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. నా ప్రియమైన దేవుని పెళ్ళారా, ఎడ కూర్చున్న వాళ్ళు ఎవరి దగ్గర తాయిత్తులు తాయిత్తులు లాంటివి లేవు అని నేను అనుకుంటున్నా. ముఖ్యంగా క్రైస్తవులకు చెప్తున్నా, ఒకవేళ ఉంటే నాకు ఇచ్చేస్తారా? మొన్న ఆవిడ ఇచ్చేసింది కూడా. ఇట్నే స్టేజీ మీద నుంచి మీరు యథార్థంగా ఎవరైనా దగ్గరుంటే తెండి అన్న తెచ్చి చేతిలో పెట్టింది. ఎంత యథార్థవంతురాలో. పెడితే పెట్టేవలే కానీ ఎంత అయిందో చెప్పన్నా. 15,000కి రూపాయి తగ్గలేదు అంది మహాతల్లి. నేనన్నా 15,000 రూపాయలు పెట్టి తాయెత్తు కట్టించుకున్నావా? అవునయ్యా కట్టించుకున్నాను. ఇప్పుడు గుళ్ళో సందా ఎంత వేసావో చెప్పన్న. చెంగునున్న 10 రూపాయలు వేసి పడేసాను దాంట్లో అంది. మాంత్రికుడికి ఎంత, పాస్టర్ గారికి ఎంత? అడుక్కునే వాళ్ళ కనపడుతున్నాం మేము మీకు. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాంటి పనులు చేయకూడదు. ఒకవేళ ఉంటే ఏం చేద్దాం? ఇప్పుడు నేను చెప్తున్నా మార్గం, నువ్వు నిజంగా దేవుడు బిడ్డవైతే, నేను చెప్పే మాటల్లో నీకు దేవుడు మాట్లాడుతున్నట్టయితే ఈ రాత్రి నువ్వు వెళ్ళే దారిలోనే దాన్ని యేసు నామములో ఊడదీసి పడవేస్తున్నావు. హల్లెలూయా. ఏ తావీదులో లేనటువంటి గొప్ప శక్తి యేసు నామములో ఉంది.
ఆ నామము తాయెత్తులు కట్టే నన్ను మార్చింది, నిన్నెందుకు మార్చట్లేదు? నీ విశ్వాసాన్ని ఎందుకు మారవడం లేదంటే నీలో నమ్మిక అనేది లేక. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, అలాంటి పని చేయకూడదు. దాన్ని పడవేసి యేసు నామములో ప్రార్థన చేసుకో, దేవుడు నిన్ను బాగు చేస్తాడని తెలియజేస్తున్నాను. ఈ విధంగా బతుకు.